సినిమా చూస్తే కరెంట్ పీకింది. అరే వంశీ, ఎండలు ఏమాడుర్రా? ఈ పోరనుకున్న వారైతే నడు బ్యాట్ ఆడ మరి.
ఏ పోనీ, ఆడుకుంటా పో.
అరే నడు రా.
నన్ను ఇష్టపెట్టు, నన్ను ఇష్టపెట్టు అంటే.
ఎండలు ఆడద్దంటే వినావురా నువ్వు?
ఎక్కువ తక్కువ మాట్లాడినా పేర్లు తీసుకుని బయట వేసుకుంటా.
ఏమ్రా, ఏం మాటలు అవి? దౌడపంట అందుకుంటే దెబ్బకు దయ్యం వదలాలి.
పండగట్టి ఒకతా నీ లావుల తొండలు జర్రిత్తా. నీ చెట్టు ఉందా? నీ చెట్టు గుంజుకొని పోతా.
అరే ఏం మాటలు రావి? నేను నీ అన్నని, అన్నతో గిట్ట మాట్లాడతారా?
నీ అయ్యా నువ్వు నీరా, నువ్వు సన్నాసి, కత్తెర పెట్టి వస్తా.
ఏంది పర్సన్ అవుతారా? గిదంతా మన సీఎం ఉrevanthreddy వీడియోల ఎఫెక్ట్. గదే ప్రతిపక్షాలని బూతులతో తిట్టే వీడియోలు ఉన్నాయి కదా, గసొంటి వీడియోలు చూసి చూసి పొరాలందరూ గిట్ల తయారయ్యారు. గసొంటి సీఎం ఉంటే పొరాలందరూ గిట్ల తయారవుతారు. ఛీ, ఏం చెప్తాం, కర్మ.